నమస్తే, welcome back to my channel. శనగపప్పు లేకుండా హెల్తీగా కొమ్ము శనగలతో పకోడీ చేద్దాం. నార్త్ ఇండియన్స్ అయితే ఎక్కువగా చేస్తారు, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ అయితే నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ కొమ్ము శనగలు అయితే తీసుకున్నా. వాటర్ వేసి ఫైవ్ నుంచి సిక్స్ అవర్స్ అయితే నానబెట్టుకున్నా. బాగా నానాక ఇంకొకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకొని వాటర్ అయితే చాలా తక్కువ యాడ్ చేయాలి. One two tablespoons water add చేస్తే సరిపోతుంది. అందులోనే కొంచెం సాల్ట్, ఇంకా రెండు పచ్చిమిర్చిలు అయితే కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఇంకొకసారి అయితే ఫైన్గా మిక్సీ అయితే పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న దాంట్లో టూ టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీ వేసుకుంటే మొత్తం బాగా కలు కలుస్తుంది. అలా కలిసాక బ్యాటర్ని అంతా ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఆనియన్ని బాగా చాప్ చేసేసి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను, మా పాప తింటుంది అని చెప్పి. మీరు కొంచెం తింటే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. అలానే వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకున్నా. కరివేపాకు అయితే ఇక్కడ కొంచెం దొరకడం కష్టం, మీరైతే ఉంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుంటే సూపర్గా వస్తుంది, ఇంకా టేస్ట్ బాగుంటుంది. యాడ్ చేసుకుని ఇలా సైడ్కి అయితే కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి, ఎందుకంటే ఫ్రై కాబట్టి మీకు తెలుసు కదా, అందుకని చెప్పి కొంచెం ఆయిల్ హీట్ ఎక్కాక ఇలా చేపెడితే తెలియకపోతే ఒక గోల్ వేసి చూడండి. అది కొంచెం ఫ్రై అయ్యాక ఇంకా మిగతా కూడా అన్నీ వేసుకోండి. అలా ఫ్రై అయ్యాక గోల్డెన్ బ్రౌన్లో వచ్చాక ఇంకా తీసేసి పక్కన వేసుకోవాలి. ఇంకా మిగిలినది కూడా అలానే వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చాక తీసేసుకోండి. పిల్లలు నార్మల్గా కొమ్ము శనగలు ఇస్తే తినరు కదా, ఇలా అయితే ఫ్రై చేసి పెడితే సూపర్గా ఉంటుంది. పకోడీ కాబట్టి తినేస్తారు. ఒకసారి అయితే ట్రై చేయండి. Okay, bye bye. Subscribe my channel.